Praise Lord. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనం. నేను నీకు ముందుగా వెళ్ళుచు మెట్టగానున్న స్థలములను సారాళము చేసెదను. ఆమేన్. దేవుడు ఈ ఉదయకాలం మనందరికి ఇస్తున్న వాగ్దానము, నేను నీకు ముందుగా పోయి ముందుగా పోవుచు మెట్టగా ఉన్న మార్గములన్నీ కూడా ఏం చేస్తాడు? ప్రతి మార్గమును, ప్రతి స్థలాన్ని నేను సారాళము చేస్తాను. దేవుడు ఈ ఉదయకాందు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీకు ముందుగా ఏవైతే మెట్టగా ఉన్నాయో ఆ స్థలాలు, ఏవైతే ఇన్నాళ్ళు పని కావట్లేదో అట్టి పనులు నీకు అవునట్లుగా దేవుడు చేస్తాను వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ముందుగా వెళ్తాడు, నీకంటే ముందుగా వెళ్తాడు. నీకంటే ముందుగా వెళ్ళేవాడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ముందుగా వెళ్ళి నువ్వేది చేయాలనుకుంటున్నావో ఆ కార్యమన్నిటిని కూడా మెట్టగా ఉన్న మార్గములను సారాళము చేసే దేవుడు ఆయన. ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నీకు ముందుగా వెళ్తాను. ఆయన దేవదూతలను కావిలుంచే దేవుడు. దేవదూతలను కావిలుంచడమే కాదు కానీ నీకు ఉంటే ముందుగా వెళ్ళి నీకు ఏం చేస్తాను నేను, మెట్టగా ఉన్న స్థలాలన్నింటినీ కూడా నీకు సారాళము చేసేదను. ఆయన సారాళము చేసే దేవుడు, ఏ పని చేసినా సఫలపరిచే దేవుడు, ప్రతి మార్గములో నేను సారాళం ఇచ్చి విజయమును కలుగు చేసే దేవుడు ఆయన. ఉదయకాందు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఏ పని మొదలు పెడుతున్నారో ఆ పని దేవుని మీద నమ్మకంతో చేయండి. ప్రతి మెట్టగా ఉన్న మార్గములు, మెట్టగా ఉన్న ప్రతి పని, ఇన్నాళ్ళు కాని పనులు కూడా ఉదయకాదు ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నేను సారాళము చేస్తాను. ప్రతిది కూడా ఆయన సారాళము చేసి సఫలపరిచే దేవుడు. అక్కడ పైన అధ్యాయాలు చూస్తే కింద వచనాలు చూడు అంటున్నాడు, ఇత్తడి తలుపులను పగలగొట్టేదవు, ఇనుప గడియలను విర్రగొట్టేదవు. ఇత్తడి తలుపులు, ఇత్తడి లాంటి పనులు ఎన్నాళ్ళు కాకుండా అవి అడ్డుగా ఉన్నాయేమో ప్రతిదీ నువ్వు పగలగొడతావు. ఎందుకంటే నీకంటే ముందుగా నేను వెళ్తాను. నీ ముందు నడుచువాడు నమ్మదగిన దేవుడు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు నడిపించేటప్పుడు కూడా ముందుగా ఆయన మేఘస్తంభమై పగలు, రాత్రి అగ్నిస్తంభమై నడిచిన దేవుడు అండి. దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నీకంటే ముందుగా నేను వెళ్తాను, నేను వెళ్ళి మెట్టగా ఉన్న ప్రతి స్థలాలను నేను చదును చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి ముందుగా నడిపించిన దేవుడు, మోషేకు తోడుగా ఉండి ముందుగా నడిపించిన దేవుడు, యెహోషువకు తోడుగా ఉండి ముందుగా నడిపించిన దేవుడు ఈరోజు నా ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమనంటే నీకు ముందుగా వెళ్తాను, నీకంటే ముందుగా వెళ్ళి ఎవరైతే ఏవైతే అడ్డుగా ఉన్నాయో వారితో నేను మాట్లాడి ఆ పనులు నేను చేస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మెట్టగా ఉన్న మార్గాలు నా ప్రభు నీ మధ్యలో సారాళము చేయునుగాక. నువ్వే పని తలపెట్టావో ఆ పనులన్నీ కూడా నా ప్రభు సారాళపరిచి, సఫలపరిచి, దీవెనకరముగా నా ప్రభు నడిపించునుగాక. ఒక పని చేయి నువ్వు. ఏమనంటే ఆయనకు ముందు ఆయనకు అవకాశం ఇయ్యి. ఆయనకు అవకాశం ఇస్తే నీకంటే ముందుగా ఆయన వెళ్తాడు, వారితో మాట్లాడతాడు. కాని పనులు, ఎప్పటి నుంచో వాయిదాలు పడిన పనులు కూడా ఈరోజు జరుగునుగాక. ఎప్పటి నుంచో వెనకబడిపోయిన పనులన్నీ కూడా ఈరోజు జరుగునుగాక. ప్రతిసారి వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ వస్తున్న ఏ పనైనా దేవుడు, ఇంటర్వ్యూ చేస్తున్నావా? నువ్వు ఉద్యోగం చేయడానికి ప్రయత్నిస్తూ ఇంటర్వ్యూ వెళ్తున్నావా? ఇంటర్వ్యూకి వెళ్తున్న నీకు ఏ పని కాలేదు ఇన్ని రోజుల నుంచి, ఈరోజు నీ ముందుగా వెళ్ళి నా ప్రభు ప్రతి పనిని సారాళము చేయునుగాక. నువ్వేం చేయాలో తెలుసా? ఆయనకి అప్పచెప్పు. నువ్వేది చేసినా ఆయన కోసం ఆయన మీదే నిరీక్షణ కలిగి, ఆయన మీదే నమ్మకం కలిగి ఉంటే నీకంటే ముందుగా వెళ్ళే దేవుడు ఆయన. నిన్ను నడిపించే దేవుడు, నీ నాయకుడు ఎవరంటే నీకంటే ముందుగా వెళ్ళి ఆ కార్యములు చేసి ప్రతి స్థలమును, మెట్టగా ఉన్న స్థలమును చదును చేసి సారాళము చేసే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, 40 సంవత్సరాలు వారు కాలు చెప్పులు తెగలేదు, బట్టలు కూడా మాయలేదంట. అంతగా సమృద్ధి దీవెనతో దేవుడు నడిపించిన దేవుడు ఈరోజు నిన్ను, నీ కుటుంబాలను సమృద్ధి కృపతో, సారాళమైన మార్గముతో నా ప్రభు నడిపించి దీవించునుగాక. ఇట్టి వాగ్దానం మీ పట్ల ఏ పని చేసినా, ఏ పని చేయిస్తూ నువ్వు ఈ పని తలపెట్టినా కానీ, ఏ పని తలపెట్టినా నా ప్రభు ఇట్టి వాగ్దానము నెరవేర్చి ప్రతి పని సారం చేసి సఫలపరిచి సఫలీకృతముగా నా ప్రభు మార్చునుగాక. ప్రతి ఇత్తడి తలుపు లాంటి సమస్యలన్నీ కూడా యేసునామంలో పగలగొట్టునుగాక. ఇనప గడియలన్నీ కూడా యేసునామంలో పగలగొట్టునుగాక. అట్టి కృప ప్రభు సహాయము మనందరికీ చేయునుగాక. ఇట్టి చిన్న వాగ్దానం మనందరి వినికిడిలో నీరు కట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.